Preview, preview.
నమస్తే, welcome to urnews. నేను మీ రాజేష్ని. జై శ్రీరామ్. ఈరోజు వార్త అయితే మనకు తెలిసిన విషయమే, బెల్లంపల్లి మండలంలోని శాంతిఖని అనే మైన్ ఉన్నది. శాంతిఖని మైన్లో లాంగ్వాల్ ప్రాజెక్ట్ నడుస్తుంది. అది టూ థౌజండ్ సిక్స్ లోపల ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్నారు. మళ్ళీ దాన్ని రెన్యువల్ కోసము ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటున్నారు. అయితే శాంతిఖని వల్ల లాభాలు ఏంటిది, నష్టాలు ఏంటిది అనేది చాలా రోజుల నుంచి చర్చ జరుగుతూ ఉన్నది. అయితే శాంతిఖని వల్ల ఇప్పుడు శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్ట్ వల్ల ఇప్పుడు ప్రజలు ఎంత నష్టపోతున్నారు, వ్యవసాయదారులు ఎంత నష్టపోతున్నారు అనేది ఈరోజు మనము ఈ వీడియోలో చూద్దాం. అయితే శాంతిఖని ప్రాజెక్టు వల్ల నష్టం ఏంటి అనేది మనకు శంకరయ్య ఇప్పుడు ఈ వీడియోలో వివరిస్తాడు. ఎందుకంటే ఇతను ఇంతకు ముందు సింగరేణిలో జాబ్ చేశాడు. జాబ్ చేసి అతను లాంగ్ వాల్ ప్రాజెక్టులో ఇదే మైన్ మీద లాంగ్ వాల్ ప్రాజెక్టులో అతని ప్రజా సేకరణ సింగరేణి వాళ్ళు తీసుకున్నారు. ఇతను ఇప్పుడు రిటైర్డ్ అయి అయ్యాడు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా దానివల్ల ప్రభావం ఏంటిది అనేది ఇతను మనకు చాలా క్లుప్తంగా వివరిస్తాడు.
ఒక్కొక్కరిని వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు ఈ పని మీదనే తింపుకున్నాం.
అవు. అవు.
మచ్చడు వాడు కూలే తిరుగుడు.
అవు.
మన రైతుల్ని ఎవరు పిలిపియలే, రైతు అనేటోళ్ళకి ఎవరు తెలియదు.
అవు.
మేము ఇక్కడ మీటింగ్ పెడతాను అంతవరకు ఎవరు తెలియదు. మొన్ననైనా మనకింత నోటీస్, గ్రామ పంచాయతీకి నోటీస్ వచ్చింది, సెక్రటరీ తరపు నుంచి మనకింత తెలిసింది. కానీ ఆ రోజు ఆ విధంగా ఎవరికి తెలియదు. సరే అనుకున్నాము, అందరం పిలుతాను పిలుతాను కంపెనీతో పిలుతాను కదా అంటే కావచ్చు అనుకుని ఇక్కడ ఖర్చు జరిగింది. వాళ్ళ నోట వాళ్ళే, మనోళ్ళు కూడా మన రైతులు ఎవరు డిమాండ్ చేయలే, మనోళ్ళు గొంతమ్మ కోరికలు కోరలే. ఆ రోజున జిఎం అంతోన్ రాజా జిఎం ఉండే. అయితే ఆయన ఏం చెప్పిండంటే, ఇక్కడ కనుక మేము ఎయిర్ షాఫ్ట్ పట్టినట్టయితే కంపల్సరీ మీ స్కూల్కు, మీ మీ ఊళ్ళే స్కూళ్ళు, సింగరేణి స్కూల్ రోడ్డు, నీటి వసతి ఇబ్బంది ఉంటే ఫిల్టర్ బెడ్ కట్టి నీటి వసతి చేస్తాం, మా దగ్గర వెళ్ళే నీరు మీకే చెర్లలకు ఇస్తాం, కరెంటు లేకపోతే వీధి లైట్లు ఇస్తాం, కరెంట్ లేకపోతే వీధి లైట్లు అనేది ఇవాళ ఎంపీపీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఆ రోజుల్లో ఉన్న వాళ్ళు అందరు అందరి కోసం చెప్తానా, ఈయనకు చుట్టం కావచ్చు, ఆయనకు చుట్టం కావచ్చు, ఈయనకు చుట్టం కావచ్చు.
వాస్తవం. అవు. అవు. వాస్తవం.
కోల్సెస్ అనేది సింగరేణి కోల్సెస్ అనేది ఏ ఒక్క సర్పంచ్ కొందరికే తెలుసు, అందరికీ తెలియదు.
అవు. అవు.
మనకు కోల్సెస్ అనేది మనకు వర్తించదు, మనకంటే మనకు వర్తించకపోవచ్చు.
అవు.
కోల్సెస్ అనేది ఐదు గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి ఊళ్ళకు కోల్సెస్ వర్తిస్తుంది.
అవు.
ఆ కోల్సెస్ అనేది ఒకప్పుడు మీకు కొందరికే తెలుసు.
అవు.
మనకు ఏడులకు ఒకటే సర్పంచ్ చంద్రగౌడ్ ఉండే.
అవు.
ఆ తర్వాత ముగ్గురు అయినరు.
అవు.
ముగ్గురు అయినప్పుడు గురజాల మాల గురజాల రంగపాటకు ఒక సర్పంచ్ డాకూర్ వెంకట ఉండే.
అవు.
డాకూర్ వెంకటికి వర్తించింది అది.
అవు.
ఐదు కిలోమీటర్ల అండర్లు ఉండడానికి దానికి వర్తించింది.
అవు.
ఖండాలకు వర్తించింది ఉప్పర్ రాజా అనేటైనా కాపాయిన ఉండే.
అవు.
చిన్న పెద్ద పూలకు వర్తించింది మొండెగౌడు ఉండే అక్కడ సర్పంచ్ అప్పుడు.
అవు. అవు. వాస్తవం.
ఇక్కడ సోమగూడెం సొప్పరపల్లె దానికి వర్తించింది.
ఉమ్. అవు.
అంటే ఎవరన్నా కొంచెం నీళ్ళ చేపలాగా మెదిలిన సర్పంచ్ ఏమన్నా నాకితే నాకు ఉండొచ్చు, నాకపోయి ఉండొచ్చు, అదంతా నాకు అంత పెద్ద లోతు తెలియదు ఇక.
ఉమ్. ఉమ్. అవు. వాస్తవం. ఏ అవసరం లేదు, వాస్తవం.
అయితే దీని మీద ఈ కోల్సెస్ అనేది ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ అని ఉంటుంది.
ఓకే. ఉమ్.
అది కోల్ మైన్స్ ఎక్కడున్నది?
అవు.
ఎమ్మెల్యేకి అనుకూలంగా ఉన్న కోల్ మైన్స్ ఇప్పుడు ఇలా ఎమ్మెల్యే మనకు ఉన్నాడు, నెన్నెలకు కాదా, వేమనపల్లికి కాదా, భీమినికి కాదా?
అవు. అవసరం.
కానీ మన మన కాన్స్టిట్యూషన్ మన బెల్లంపల్లి కాబట్టి బెల్లంపల్లి ఉంది కాబట్టి అది ఎమ్మెల్యే స్వాధీనంలో పోయింది, అది మున్సిపాలిటీలో పోయింది.
సో
ఇవాళ పెద్దన్న తినడా, ఎల్లన్న తినడా, మల్లన్న తినడా, సత్యన్న తినడా, సీనన్న తినడా అనేది కాదుగా.
మనకు అవసరం లేదు. అవు. అవు.
అది అనుకుంటే అర్థం. కానీ వాస్తవంగా మాత్రం ఆ రోజు జరిగిన గిది.
ఉమ్. అవు.
అయితే దానిలో చెప్పిన అంతోని రాజా జీఎం చెప్పింది ఏంటంటే, మీకు ఎవరైనా దూరం ఉంటే వీళ్ళంతా సింగరేణిలో పనిచేసిన వాళ్ళే కదా, మీరు మీరు ఎక్కడ చేస్తానవా, నీకు ఇక్కడికి రావాలని ఆలోచన ఉంటే చెప్పు, నీకు ఇక్కడ ఇమ్మీడియట్లీ నిమిషాలనే నేను ట్రాన్స్ఫర్ చేపిస్తాను.
ఉమ్. అవు. యో.
నన్ను కూడా పిలిచిండు.
ఆ.
అంటే మీరు అన్నదానికి నేను చెప్తాను.
అవు.
నేను అప్పుడు గోదావరిఖనిలో చేస్తాను వనిక్ లైన్కు.
వాస్తవం వాస్తవం మరి. ఓకే ఓకే చెప్పు.
గోదావరిఖనిలో ఉన్న వాళ్ళు రావాలి, ఎక్కడున్నా శ్రీరాంపూర్ కావచ్చు, ఎక్కడున్నా ఎవరికైనా అందుబాటులో ఉన్న వాళ్ళు రావాలనుకున్న వాళ్ళు చెప్పు అంటే నేను కూడా చెప్పిన.
అవు. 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 అవు.
చెప్పినాక ఎక్కడ చేస్తావు అంటే గోదావరిఖని వనిక్ లైన్ కన్నా మీ మేనేజర్ తెలుసా అంటే, మా నేను మైనింగ్ స్టాప్లో చేసినా కాబట్టి మైనింగ్ రూల్స్ ఏదో ఆయన నన్ను అడిగిండు.
అవు. అవు. అవు.
చెప్పిన మీ మేనేజర్ తెలుసా అన్నాడు.
ఉమ్.
కొద్దిసేపు ఇట్లా ఆగిన, సార్ మాకు మేనేజర్ ఏదన్నా ఒక షిఫ్ట్లోనే కలవాడు, ఫస్ట్ షిఫ్ట్లో రెండు సార్లు కలుస్తాడు, సెకండ్ షిఫ్ట్లో ఒకసారి కలుస్తాడు, నైట్ షిఫ్ట్లో ఒకసారి కలుస్తాడు.
అవు. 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 అవును. అవు.
మేనేజర్ని కలవకుండా మేము ఎప్పుడు ఉండం, స్టార్చర్ రిపోర్ట్ రాయడం ఏదైనా ఉంటే చెప్పడం అన్నా.
అవు. అవు.
సార్ మేనేజర్ ఎవరో కాదు, మరి మీరేమనుకోకపోతే చెప్తా అని, మీ తమ్ముడే కదా జ్ఞానానందన్ అక్కడ మాకు మేనేజర్ ఉండే,
అవు. అవు. అవు.
ఏనా నిమిషాల మీద నిన్ను పంపిస్తా ఇక్కడికి, నీకేమైనా కావాలో బెల్లంపల్లి లోకల్ కోరుకో అన్నాడు.
వాస్తవం. అవు. అవు.
నాకు బెల్లంపల్లి చేసేసి ఉన్నా, అక్కడ మంచి కోఆపరేట్ ఉన్నది, మైనింగ్ షాప్ అంటే మంచి కోఆపరేట్ ఉన్నది, కోఆపరేట్ ఉన్న జాగను.
అవు. అవు. వాస్తవం. అవు.
మళ్ళీ ఇంకోటి మాకు ఎక్కడానికి ట్రైన్ ఉన్నది, ఏది మీదకి ఎక్కడానికి లోపలికి దిగడానికి.
అవు.
నేను ఇటువంటి వసతి ఇడిచిపెట్టుకొని మీద మనకు దూరం ఉన్నది కావచ్చు, లోపల సుఖం ఉన్నది.
అవు. అవు.
కాబట్టి నేను అచ్చుడు కుదరదు అనుకుని నా మనసులో అనుకున్నాను, నీకు కోటర్ అంటే కోటరు, ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్స్ఫర్ అని ఈ విధంగా నమ్మించి చాలా మందిని మోసం చేసుడు జరిగింది. అప్పుడు అంతోని మాజా జిఎం పీరియడ్లో. ఇప్పుడు మనకు రోడ్లు కావచ్చు, పిల్లగాళ్ళకు స్కూల్ కావచ్చు, లాట్రిన్ బాత్రూమ్ కావచ్చు, కరెంటు వీధి దీపాలు ఏమైనా ఉన్నా ఇవన్నీ చేస్తారన్నదంతా మున్సిపాలిటీకి దిక్కుపోయింది. ఇక అది మున్సిపాలిటీ గురించి పోయినాక అది ఎమ్మెల్యే స్వాధీనంలో పోయింది. మనకు అటువంటి ఏం జరగాలి. ఇంకేమైనా కొత్తగా చెప్దామంటే చెప్పుంది, మాట్లాడదాం. ఇంకేమైనా మాట్లాడుతుంటే మాట్లాడదాం.
ఓకే.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటున్నావు అన్న? ఏం చేస్తే ఏమైతే ఎట్లా అవుతుంది?
ఓకే.
సరే,
ఓకే.
ఇగో మధ్యలో ఎవరు ఊ అనకుండా తప్పలేకుండా వీడియో తీస్తాను.
అయితే నాకు దోషిన ముచ్చట ఇది కూడా చెప్తా, ఇవరి దాకా చెప్పినట్టు అది కూడా చెప్తా.
ఆడు
నాకు తెలిసినంత వరకు నేను డెబ్బై నాలుగు అపాయింట్మెంట్ అయినా అప్పటికే బాదావత్ పులి అనే కార్మికుడు ఉండే, పెద్ద లంగ ఆ రోజులల్లో. అంటే బాగా మంచోడు, బాగా ధైర్యస్తుడు. లంగ అంటే ఆని కొట్టుడు ఈయన కొట్టుడు తిట్టేటోడు కాదు, బాగా ధైర్యస్తుడు, మొండి. మనం ఇరవై మంది మాట్లాడేంత కాడు ఒక్కడే మీద వేసుకునేది, చాలు నేనున్నా నీకెందుకు పా అని. అయితే ఆ రోజులలో ఆయన ఇల్లు తీయమంటే తీయలే అక్కడ. అప్పటికే అదంతా లాంగ్ వార్లు అయింది. చెరువు ముంగడికి వెళ్ళి లాంగ్ వార్ ఉన్నది. సెవెంటీ ఎయిట్ దాకా నడిచింది ఆ మైన్. టెన్ లెవెల్ సెవెన్ నుంచి పోతే సెవెంటీ ఎయిట్ దాకా నడిచింది ఇదే శాంతిగాని.
ఎక్కడమైనా
అయితే మీకు కొందరు తెలిసి ఉంటుంది పాత ఫ్యాన్ ఎక్కడ ఉండే అనేది. శాంతిగాని మీద కొత్త ఫ్యాన్ ఇది. పాత ఫ్యాన్ అనేది ఎస్కే టూ దగ్గర ఉండే. అప్పుడప్పుడు మీరు ఇప్పటికి కూడా చూడొచ్చు దాని ఏరియాను. ఎస్కే టూ మైన్ ఎక్కడ ఉండే ఏందనేది మీరు ఇప్పటికి కూడా చూడొచ్చు. ఏదైనా పని మీద పోయినప్పుడు, ప్రత్యేకించి చూడాలని కాదు, ఏదైనా పని మీద పోయినప్పుడు మనం లింగపురం కానీ ఆకినపల్లి పోదామంటే లెఫ్ట్ సైడ్లో ఫ్యాన్ ఉన్నది, రైట్ సైడ్లో ఎస్కే టూ బొదువు ఉన్నది. మేము ఈనంగా దిగేది, ఆనంగా శాంతిగా నుంచి ఎక్కేది, శాంతిగా నుంచి దిగేది ఎస్కే టూ నుంచి ఎక్కేది. అట్లా దిగి పనులు చేసిన రోజులు ఉన్నాయి. అయితే వాడు పుల్య నాయకుడు అనేటోడు బాగా మరవడ్డాడు. మరవడి నువ్వు తీయమంటే తీయవా అనుకుని జబర్దస్త్గా అప్పుడు వాట్ల సాబు ఏజెంట్ ఉండే, ఏ పరదం నీ అమ్మ కోడి పైసలు ఉన్నా పడితే ఆ ఐదారు వేలే ఎక్కువ అప్పుడు పట్టు పైసలు సర్వీస్, పరదం నిమిషాల మీద మరదం. వీనికి బాగా అనిపించింది, కంపెనీకి అది సముద్రం. సరే వీడు ఏంద్రని అమ్మ అనుకున్నది కంపెనీ. అదే వాట్ల సాబ్ జిఎం పట్టుకొచ్చి వాని పైసలను వాడిని పట్టుకపోయి వాని భార్య పిల్లలను జీబులో తీసుకపోయి ఇంటికాడ దించి పేపర్ మీద సంతకాలు చేసుకొని వచ్చి వానికి డిస్మిస్ లెటర్ ఆనే నీ పైసలతో నీకు పైసలు ఇస్తానం తీసుకో, నువ్వు నిమిషాలు వాడితే కదా నీకు పైసలు ఇస్తానం తీసుకో అని నీ పైసలు ముట్టిన సంతకం పెట్టమనేది డిస్మిస్ ఆర్డర్ మీద సంతకం పెట్టించుకున్న రోజు అప్పుడు. ఏనా. అయితే అప్పుడు సెవెంటీ ఎయిట్ దాకా నడిచిన బావిని ఆపినాక దాన్ని ఇట్లా క్రాక్ వచ్చింది. దీని తీరే దేని తీరే అంటే ఇది వాటిగా గీతలు చూపిస్తానా, ఫీటు ఫీటు లోతుతోని ఫీటు విడుతుతోని అంటే లోపల ఎంత అయితే మీదికి ఫీట్ అవుతుంది ఆ రకంగా అయితే అది కూడిపిన మట్టి కూడిపిన రోజులు మాయ.
భూమి భూమి.
డెబ్బై నాలుగు. ఆ తర్వాత
వాని ఇల్లు ఎక్కడ ఉండే?
ఎవరిది లింగాపురం ఇప్పుడు ఒడ్డున్నదా మనం ఆకనపల్లికి ఇటు కట్ అయిపోయినా అంటే ఇది రెండో దారులు ఉన్నాయి.
అదే లంబడి. ఆ, ఆ,
మన లింగాపురం పోయే దారికి ఆ గడ్డ కాడ ఉండే.
ఆ, ఆహా,
ఎవరైనా అడిగితే చెప్తారు, ఇక్కడ పిల్లగా నేను ఉండేనాట అంటే కూడా ఇప్పటికి కూడా చెప్తారు.
ఆ, ఆ, బాగా లేకుండా.
అక్కడ రెండు మూడు ఇండ్లే ఉండే లంబడోళ్ళకి, పెద్ద పెద్ద మొత్తంలో లేకుండే. ఐడియా కొందరికి ఉండవచ్చు ఎవరికైనా ఉంటే
ఉమ్, ఉమ్,
ఏనా. అయితే ఆ రకంగా జరిగింది అప్పుడు.
ఉమ్,
ఇక అది సెవెంటీ ఎయిట్ దాకా నడిచి రిటర్న్ వచ్చింది. ఆ లాంగ్ వార్ తీసుకుంటూ వచ్చింది. ఇటు వచ్చినాక ఇక బావి లేకపోయా బావి లేకపోయా ఎట్లా అంటే రిటర్న్ రాగా థర్టీ త్రీ టాప్ సీమ్ అని ఒకటి వెళ్ళింది ఆడ.
ఆ, ఉమ్.
థర్టీ త్రీ అంటే శాంతిగానికి ఐదు ఆరు రకాల సీములు ఉన్నాయి ఏనా.
సీ- సీములు ఉన్నాయి. ఆ, ఉమ్,
ఒకటి బాటమ్ సీమ్, ఒక రెండోది రా సీమ్, మూడోది సాలార్ సీమ్, middle seam, thirty top seam.
ఆ, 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 ఆ.
ఇన్ని సీములు దానికి ఉండే ఉండే.
సీములు ఉన్నాయి. నాలుగైదు ఉండే అన్నట్టు. ఆ,
అయితే ఇటు వచ్చినాక అప్పుడు సెవెంటీ ఎయిట్ దాకా డిప్పు నడిచింది. యువతలకి వచ్చినాక సెవెంటీ ఫైవ్ కాడికి వెళ్ళి యువతలకి తీసుకుంటూ వచ్చింది దాన్ని.
ఆ, లాంగ్ వారు.
ఆ ముంగట అలా ముంగట మూడు పాయలు ఇడిచిపెట్టి యువతలు తీసుకొని వచ్చింది దాన్ని లాంగ్ వార్.
ఉమ్, ఆ, లాంగ్ వారు. ఉమ్,
అట్లా తీసుకుంటా తీసుకుంటూ రాగా తినగా తినగా ఇక లేకుండా అయిపోయింది.
ఆ,
సాలార్ సిమ్ నుంచి వచ్చేటాలకు సాలార్ సిమ్ బాగా పెద్ద హైట్ సిమ్ అది.
ఉమ్.